ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ వైసీపీకి ప్రజాదరణ పూర్తిగా పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఎలాగైనా అధికారాన్ని చేపట్టడం కోసం అన్ని సామాజిక వర్గాలను ఏకం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఫలితం రానటువంటి పరిస్థితి మనం గత ఎన్నికల్లో కూడా చూసాం. ఒక సామాజిక వర్గానికి, క్రైస్తవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు చాలా కీలకంగా మారాయనే ఉద్దేశం మనకు కనిపించింది. వైసీపీ కూడా గంపగుత్తగా ఓట్లు పడ్డాయి. సో ఈసారి కూడా ఎలాగైనా వాళ్ళలో కూడా చాలా వ్యతిరేకత వచ్చింది. ఈసారి మళ్ళీ ఎలాగైనా వాళ్ళ ఓట్లు తమకే రావాలని వైసీపీ ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తూ ఉంది. సభలు, సమావేశాలు, ప్రార్థన ఇట్లాంటివన్నీ చేసి ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున అక్కడికి వచ్చిన వాళ్ళకి ప్రస్తుతానికైతే 500 ఇస్తా ఉన్నారు. ఈ విధమైనటువంటి కార్యక్రమాలకు అధికార పార్టీ తెరలేపింది.
రైట్, రాబోయే ఎన్నికల్లో ఎలాగైనా అధికారంలోకి రావాలి అన్న ఉద్దేశంతో వైసీపీ రకరకాల ప్రయత్నాలు చేస్తోంది. క్రైస్తవ ఓట్లను పూర్తిగా రాబట్టాలి అన్న యోచనతో ఆ పార్టీ పెద్దలు పాస్టర్ల సదస్సుల పేరిట కార్యక్రమాలు నిర్వహించి ఆయా సంఘాల ఓట్లను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారు.
ఈ క్రమంలోనే కాకినాడ రూరల్లోని ఎస్ఎఫ్సిఎల్ రోడ్డులో జీ కన్వెన్షన్ హాల్లో వైసీపీ క్రిస్టియన్ మైనారిటీ విభాగం ఆధ్వర్యంలో నిన్న నిర్వహించిన పాస్టర్ల సదస్సు రసాభసాగా మారింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరి, సువార్త బోధకురాలు డాక్టర్ వైఎస్ విమలారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పాస్టర్లకు పంపిణీ చేసిన కరపత్రాల్లో జరగబోయే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో అన్ని స్థానాల్లో విజయం సాధించేలా, అనుగ్రహించేలా ప్రార్థించాలని పాస్టర్లను కోరారు.
వైఎస్ సోదరి విమలారెడ్డి వస్తున్నారు అని ఈ సదస్సుకు వచ్చే పాస్టర్లకు భోజనంతో పాటు తలో 1000 రూపాయలు ఇస్తామని నిర్వాహకులు సందేశాలు పంపించారు. కార్యక్రమానికి సుమారు 2000 మంది హాజరవుతారని నిర్వాహకులు అంచనా వేశారు. అందుకు తగ్గట్లు మీటింగ్ కు వచ్చిన పాస్టర్ల చేతికి ట్యాగ్ వేసి వారికి తలో 1000 కవర్లో పెట్టి ఇవ్వాలి అని వారు భావించారు. అయితే మొత్తం 4000 మందికి పైగా హాజరయ్యారు. ఏం చేయాలో పాలుపోని నిర్వాహకులు ఒక్కొక్కరికి 500 రూపాయలు మాత్రమే అందజేశారు. దీంతో సదస్సు రసాభాసగా మారింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అప్పారావుని అడిగి తెలుసుకుందాం. అప్పారావు, అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
నీలిమ, అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అధికార వైసీపీ అడ్డగోలుగా వ్యవహరిస్తుంది. ఎక్కడికక్కడ వివిధ సామాజిక వర్గాలతో సమావేశాలు నిర్వహిస్తూ నేరుగా వాళ్ళకు డబ్బులు ఇస్తూ ఎరవేస్తుంది. ఈ నేపథ్యంలో కాకినాడలో నిన్న నిర్వహించిన పాస్టర్ల సమావేశంలో డబ్బులు పంచుతూ అడ్డంగా దొరికిపోయిందని చెప్పాలి. ఇది తీవ్రంగా కలకలం రేపుతుంది. ఏ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టి ప్రలోభాలు గురి చేస్తుంది అనేది రకరకాలుగా నిరూపితమవుతూ ఉంది. తాజాగా చూస్తుంటే వాలంటీర్లకు ఎక్కడికక్కడ నగదు డబ్బులు పంచుతూ వస్తున్న వైసీపీ తాజాగా క్రైస్తవులు కూడా పాస్టర్ను ఉద్దేశించి కూడా వాళ్ళతో సమావేశాలు నిర్వహిస్తూ డబ్బులు పంచడం కూడా అందరు నవ్వులు పాలు చేస్తుంది. అందులో భాగంగా వైఎస్ విమలారెడ్డి ఏదైతే వైఎస్ రాజశేఖర్ సోదరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ పాస్టర్లతో సమావేశాలు నిర్వహిస్తూ జగన్ వచ్చే ఎన్నికల్లో గెలిపించాలంటూ వాళ్ళతో సమావేశం నిర్వహించడంతో పాటు ప్రార్థనలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా నిన్న కాకినాడలో నిర్వహించిన పాస్టర్ల సమావేశానికి 2000 మంది వరకు వైసీపీ క్రిస్టియానిటీ మైనారిటీ సెల్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి కాకినాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పాస్టర్లందరూ కూడా రావాలని ఆహ్వానాలు పంపారు. అయితే 2000 మంది వరకు వస్తారు వీళ్ళందరూ అంచనా వేసుకున్నారు. అయితే డబ్బులు ఇస్తారు అనే సమాచారం బయటకు పంపడంతో పాస్టర్లందరూ కూడా ఇతర ప్రాంతాలు కూడా ఒక్కసారిగా భారీగా వచ్చేశారు. ఈ నేపథ్యంలో అవాక్కైన నిర్వాహకులు చేసేది లేక 1000 రూపాయలు ఇస్తామని ఇచ్చి వాళ్ళందరినీ తరలించగా డబ్బులు సరిపోకపోవడంతో కవర్లో పెట్టిన 1000 రూపాయలు మళ్ళీ తీసి వాటిని రెండేసి ముక్కలుగా చేసి ఒక్కొక్కరికి 500 రూపాయలు చొప్పున పంపిణీ చేశారు. దీంతో పాస్టర్లందరూ కూడా ఒక్కసారిగా వైసీపీ నేతలపైన విమలారెడ్డి పైన కూడా దాదాపు తిరగబడ్డ పరిస్థితి నెలకొంది. తాము ఎంతో దూరం నుంచి వచ్చామని 1000 రూపాయలు ఇస్తామని చెప్పి తీరా 500 రూపాయలు చేతులు పెట్టడం ఏంటని కూడా వీళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది అయితే తమకు ఏదో నేరస్తుల్లాగా చేతికి ట్యాగలు కట్టి డబ్బులు పంచారని తీరా చూస్తే ఇచ్చే 1000 రూపాయలు కూడా ట్యాగ్ తీసేసుకొని 500 రూపాయలు ఇవ్వడని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా తిరగబడడంతో చేసేది లేక అక్కడి నుంచి నిర్వాహకులు పరారయ్యని చెప్పాలి. ఓ రకంగా జగన్ కోసం ఏర్పాటు చేసిన ఈ మీటింగ్ లో జగన్ గెలవాలని ప్రార్థనల మాట ఏమో కానీ డబ్బుల విషయంలో పంచే విషయంలో అడ్డగోలుగా దొరికిపోయి నవ్వులు పాలైందని చెప్పాలి నీలిమ.
Right, thank you Apparao.